BHAAVATH MEDIA news కి స్వాగతం. కాప్రా చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమల యాజమానులు సామర్థ్య అభ్యర్థన కావున మిత్రులారా, దయచేసి మీ అమూల్యమైన ఓటు వార్నియర్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరారు. అధ్యక్ష అభ్యర్థి డి యాదయ్య, ఉపాధ్యక్ష అభ్యర్థి టి మోహన్, ప్రధాన కార్యదర్శి కె విద్యాసాగర్, కోశాధికారి అభ్యర్థి కె దామోదరాచారి, జాయింట్ సెక్రటరీ అభ్యర్థి కె హీరాలాల్, ఆర్గనైజింగ్ సెక్రటరీ అభ్యర్థి ఆర్ రాజేష్ రెడ్డి తదితర ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరగాలంటే ఎన్టీఆర్ గుర్తుకే, ఎన్టీఆర్ గుర్తుకే.
గెలిపిద్దాం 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 గెలిపిద్దాం. మార్పు కావాలంటే, మార్పు కావాలంటే,
సమన్వయం జరగాలంటే, సమన్వయం జరగాలంటే ఎన్టీఆర్ గుర్తుకే, ఎన్టీఆర్ గుర్తుకే.
ప్రియ మిత్రులారా, మనం మన భారత రాజ్యాంగ స్ఫూర్తితో మనం ఒక బైలాస్ని రెండు నెలలు కష్టపడి ఒక నాలుగు దిక్కులకెళ్ళి బైలాస్లు కలెక్ట్ చేసుకొని దాంట్లో నుండి వడపోసి మనకు అనుకూలంగా దాన్ని రూపొందించుకున్నాము. అదే పద్ధతిలో మనం ఎలక్షన్స్ చేసుకుంటూ వస్తున్నాము. దాంట్లో దాని ప్రకారం ఒక దగ్గర జాబ్ ఉంటే, ఒక దగ్గర పోస్ట్ ఉంటే ఇక్కడ పోటీ చేయకూడదు అంటే అది రిజైన్ చేసి నేను వచ్చి ఎలక్షన్లో పాల్గొన్నాను.
మన మన అసోసియేషన్ నుంచే రాష్ట్ర అధ్యక్షుని చేసి, మన అసోసియేషన్ నుంచి రాష్ట్ర అధ్యక్షుని చేస్తే రాష్ట్ర అధ్యక్షుని రిజైన్ చేపించి ప్రెసిడెంట్ పోటీ చేసిండ్రు.
నెక్స్ట్ అది కూడా లేకుండా చేసిర్రు.
అక్కడ ఇప్పుడు అతను ఒక ఒరిజినల్ అసోసియేషన్, ఒక దొంగ అసోసియేషన్ లో ఒక దాంట్లో ప్రెసిడెంట్, ఒక దాంట్లో సెక్రటరీ.
ఇది అదే చెప్పబోతున్నా,
కానీ వీళ్ళు మీరు మీరు దాన్ని లెటర్ ఇవ్వలేకపోయినారు, మీరు మీరు దాన్ని వినియోగించుకోలేకపోయినారు.
అదే అదే చెప్పబోతున్నా. ఉన్నదన్నా మన దగ్గర ఉన్నది కానీ
లేదు, అది వినియోగించుకోలేరు మీరు.
వన్ మినిట్ కాగానే కట్ చేసి మళ్ళీ చేయి, ఎందుకంటే సెండ్ అవ్వదు.
ఇప్పుడు అక్కడ రిజైన్ చేయి.